గౌతమ్ న్యూరో కేర్ బ్రెయిన్ స్ట్రోక్ మైగ్రెన్ ఫిట్స్ బ్రెయిన్ అండ్ బెస్ట్ సర్జన్ వెల్కమ్ టు సోమన్ టీవీ నేను మీ నోబుల్ మనం ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా ఉండే నియోజకవర్గం కాళ్ళ మండలం పెదామేరం గ్రామంలో ఉన్నాం మనం ఇప్పుడు ఈ గ్రామంలో ఆదినాథ్ భగవాన్ టెంపుల్ దగ్గర ఉన్నాం యావత్ భారతదేశంలోని జైనులకు ప్రీతిపాత్రమైన కీర్తిగోపురం పెదామేరం గ్రామంలోని ఆదినాథ్ దేవాలయం ఈ ఆలయ గర్భగుడిలో సుమారు రెండు వేల ఐదు వందల సంవత్సరాల పురాతనమైన విగ్రహం జైనుల ఆరాధ్య దైవంగా నెలకొంది ఈ విశేషాలు మనతో పంచుకోవడానికి ఇక్కడ ఆలయ ట్రస్టీ మనకు కూడా ఉన్నారు మనం లోపలికెళ్లి విగ్రహాలకు సంబంధించిన ప్రతిమలన్నీ చూసి మరికొన్ని విషయాలు తెలిసే ప్రయత్నం చేస్తాం మీరు కూడా నాతో రండి ఈ జైన్ దేవాలయం గురించి మనతో విషయాలు పంచుకోవడానికి మనతో ఆలయ ట్రస్టీ ఉన్నారు సార్ మీ పేరు మహేంద్ర కుమార్ జైన్ సార్ ఈ ఆలయానికి ఎక్కడెక్కడి నుంచి భక్తులు వస్తుంటారు ఈ ఆలయానికి మొత్తం దేశం అన్నట్టు నుంచి అనేక రాష్ట్రాల నుంచి భక్తులు వస్తూనే ఉంటారు ఇది ప్రాచీన విగ్రహం కాబట్టి దీని యొక్క ప్రాముఖ్యత ఎక్కువ వార్షికోత్సవం ఎప్పుడు జరుగుతుందండి వార్షికోత్సవం ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణిమ నాడు జరుగుతుంది సార్ ఇప్పుడు ఈ జైన్ దేవాలయానికి సంబంధించి ప్రతిమలు ఎక్కడెక్కడ బయటపడ్డాయంటారు అంటారు ఇప్పుడు ఈ ప్రతిమలు ఇంచుమించు అన్ని రాష్ట్రాలు ఉన్నాయి కానీ మన దక్షిణ ప్రాంతంలో కర్ణాటక తమిళనాడు ఆంధ్రప్రదేశ్ తో చాలా చోట్ల నుంచి ప్రతిభలు బయటకు వస్తున్నాయి అంటే దీనికి అర్థం ఏమిటంటే ఒకప్పుడు కొద్ది సంవత్సరాల క్రితం ఇక్కడ జైన్ దేవాలయాలు జైన్ ప్రజలు చాలా మంది ఉండేవారు దీన్ని బట్టి మనకు అర్థం అవుతుంది సార్ ఓకే సార్ ఇప్పుడు మన ఈ ఆలయం కట్టడానికి ఎంత సమయం పట్టిందంటారు ఎన్ని క్రితం ఇక్కడ విగ్రహం ఇక్కడ వెలిసిన విగ్రహం మనకి పాత విగ్రహం రెండు వేల మూడు వేల సంవత్సరాల క్రితం సుమారు విగ్రహం ఇది కానీ మన చేతులు మనకి తెలిసి సుమారుగా నూట యాభై సంవత్సరాలు అయింది ఆ నూట యాభై సంవత్సరాల్లో కూడా భీమవరంలో జైనులు అప్పుడు ఎవరు లేరు కాబట్టి ఇక్కడ జైనత్రులు అంటే పెదమిరం గ్రామవాసులే ఈ విగ్రహాన్ని ఒక దిమ్మ అంటే ఒక తాటియాకు పందిరి కట్టి ప్రతిష్ఠించి పూజించేవారు భీమవరంలో జైనులు సుమారుగా నేటికి వంద సంవత్సరాల పూర్వం వచ్చారు భీమవరంలో అప్పుడు మాకు విషయం భీ భీమవరంలోని జైనులకి వీళ్ళు వచ్చి చెప్పారు అప్పుడు మేము భీమవరం వాళ్ళు జైను బయట చెప్పారు అప్పుడు మేము వాళ్ళు ఇక్కడికి వచ్చి పరిశీలించాం పరిశీలిస్తే ఈ జైన మత విగ్రహం వచ్చాము సరే ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి మేము విగ్రహాన్ని భీమవరం తీసుకెళ్లి దేవాలయం నిర్మిస్తామని మేము తెలుగు పెదమిరం ప్రజల్ని కోరాము కానీ పెదమిరం ప్రజలు మేము ఈ విగ్రహం తీసుకెళ్ళడానికి ఇక్కడి నుంచి కదలించడానికి వీలు లేదు అవసరం అయితే దేవాలయం ఇక్కడ కట్టించుకోండి మా సహకారం కూడా పూర్తిగా ఉంటుంది ఆ రకంగా వాళ్ళు చెప్పడంతో మా భీమవరం జైనులు చుట్టుపక్కల జైందులు నర్సాపురం తణుకు వాళ్ళు కూడా అందరూ ఏకమై కలిసి ఒక మీటింగ్ పెట్టుకుని ఇక్కడే మనం దేవాలయం నిర్మించాలని నిర్ణయించుకున్నాం సార్ ఇప్పుడు ఈ విగ్రహం ఇంకా ఎన్ని విగ్రహాలు ప్రతిష్ఠించారని లోపల ఇప్పుడు నేను మొన్న ఇంకో విషయం చెబుతాను విగ్రహం పది రెండు పంతొమ్మిది వందల అరవై ఐదు అంటే నేటికి అరవై సంవత్సరాల పూర్వం సుమారుగా ఈ యొక్క విగ్రహాన్ని ఒక చిన్న గది కట్టి ప్రతిష్ఠించాము ఆ తర్వాత తర్వాత దూర దూర ప్రాంతాల నుంచి జైనులు అనుభవిజ్ఞులు రావడంతో వాళ్ళందరూ చెప్పిన ప్రకారం ఈ విగ్రహానికి ఈ ఇంతకి ప్రగాఢమైన విగ్రహానికి పెద్ద దేవాలయం ఉండాలి అని కోరిక కోరడంతో మేము అన్ని కలిసి మళ్ళీ పెద్ద దేవాలయం నిర్మించడానికి రెండు వేల ఎనిమిదిలో నిర్ణయించాం ఓకే ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో నిర్ణయించిన తర్వాత ఏడు సంవత్సరాలు ఈ దేవాలయం పని జరిగింది రెండు వేల పదిహేనులో ఇరవై మూడు విగ్రహాలను కొత్తగా తయారు చేయించి ప్రతిష్టించాం ఇది పెదమేరంలో ఆదినాథ్ భగవాన్ టెంపుల్ విశిష్టత కలిగిన పాలరాతి కట్టడంతో మనం చూసాము అడుగు అడుగును ఆలయం చుట్టూ పాలరాతి కట్టడాలు అందమైన శిల్పకళా నైపుణ్యం చూపర్లను ఎంతగానో విశేషంగా ఆకట్టుకుంటున్నాయి